12వ శతాబ్దంలో కర్ణాటక రాష్ట్రంలో అవతరించిన వాడు బసవేశ్వరుడు. ఈయన వీరశైవ భక్తిని ప్రబోధించాడు. శివుడి ఆజ్ఞ వలన భూలోకంలో అవతరించిన నందీశ్వరుడు అవతారంగా వీరశైవులు ఈయనని భావిస్తారు. వీరశైవ మతంలో యజ్ఞ యాగాది క్రతువులకు ప్రాధాన్యం లేదు. శివుడొక్కడే దేవుడు అని విశ్వసించిన వారందరూ వీరశైవులే. వీరి భక్తిలో ఒక రకమైనటువంటి మూఢత్వము, ఉద్రేకం ఉంటాయి. ప్రథమ ఆంధ్ర వీరశైవ కవిగా ప్రసిద్ధిగాంచిన పాల్కురికి సోమనాథుడు తనకు సమకాలికుడైన బసవేశ్వరుడి మహిమలను, వీరశైవ భక్తుల కథలను ద్విపద ఛందస్సులో బసవ పురాణం పేరుతో భక్తిరస కావ్యంగా రచించాడు. ఇందులో ఎందరో శివభక్తుల కథలు ఉంటాయి. వారందరూ ప్రాచీన కాలం వారు కాకుండా ఆనాటి కాలంలో వారు అల్లమదేవుడు, అక్క మహాదేవి, గొడగూచి, కాళహస్తి కన్నప్ప, సిరియాలుడు, ఏకాంత రామయ్య వంటి భక్తుల కథలు ఉంటాయి. అలాంటి వారిలో బెజ్జ మహాదేవి ఒకరు. ఈ కథలన్నిటిలో లాగా ఈమె పండితురాలు కాదు. ఆమెకు ఉన్నదల్లా అచంచలమైన శివభక్తి. భక్తి తప్ప ఇంకొకటి తెలియదు ఆమెకు. బెజ్జ మహాదేవి కథను ఇప్పుడు తెలుసుకుందాము. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులున్నారు, కానీ శివుడికి తల్లి లేదేం? శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవటం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలని దగ్గరుండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవటం వల్లనే ఒంటిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లి అవుతాను. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు. శివుడికి పెంచిన తల్లి అనిపించుకుంటాను అనుకుంది బెజ్జ మహాదేవి. అనుకున్నది తడవుగా శిశువు అంత పరిమాణం గల శివుడి ప్రతిమను తయారు చేయించింది. దానిని శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరం అంతా రుద్దింది. దోసిళ్లతో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళలోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచెయ్యి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుడి చుట్టూతా తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాటలు పాడింది. మూడు కళ్ళకు కాటుక పెట్టేది. పొట్ట మీద పడుకోబెట్టుకొని జోకొట్టేది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడేది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేకములైన బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుడిని సేవించుకుంటూ ఉంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు కూడా ఆమె కోరినట్లే 5 ఏండ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించబోతే తినేవాడు కాదు. పాలు పట్టబోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పడితే అది తింటావు. ఒక భక్తుడు మాంస నివేదన చేస్తాడు, ఇంకో భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడు కాబట్టి అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అని నిష్ఠూరాలాడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అని దిష్టి తీసివేసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో నీ శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలా వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు లేదు. జరగరానిది ఏమైనా జరిగితే నేనెలా బ్రతకనయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటానంటూ తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లింది. రక్తం ధారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమైనాడు. బెజ్జమహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుటి మీద రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రమదగణాలందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని మానుకో, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు.
నాకు వరమెందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతున్నావు నువ్వు. నువ్వు ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడి కంటే అంతకన్నా నాకు కావాల్సిందేముంది నాయన అన్నది అమాయకంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి కనుక ముల్లోకాలకి ముత్తల్లివి, ముత్తవ్వ అన్న పేరుతో ప్రఖ్యాతి పొందుతావు, అంత్యములో కైలాసానికి చేరుకుందువుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమైపోయాడు పరమేశ్వరుడు. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మనువర్త వర్మాంతు వర్తంతే అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. అంటే ఎవరెవరు ఏ ఏ విధముల నన్ను తెలియగోరుతున్నారో వారిని ఆయా విధముల నేను అనుగ్రహించుచున్నాను అని అర్థము. శివకేశవులకు భేదం లేదు కనుక పరమేశ్వరుడు కూడా భక్తులు కోరిన విధంగానే అనుగ్రహిస్తున్నాడని బెజ్జమహాదేవి కథ ద్వారా మనకు తెలుస్తుంది. బెజ్జమహాదేవి శివుడిని తన కుమారునిగా భావించి ఆయనకు తల్లిలా సేవలు చేసినటువంటి గొప్ప భక్తురాలు. ఆమె శివునికి తల్లిగా మారిన వైనం వీరశైవ సాహిత్యంలో ఒక ముఖ్యమైన ఘట్టము. ఆమె శివభక్తి, మాతృవాత్సల్యము ఈ కథలో ప్రధానంగా కనిపిస్తాయి. బెజ్జమహాదేవి కథ వీరశైవ సాహిత్యంలోనే ముఖ్యమైనది. ఈమె శివునిపై గల భక్తి.